నమస్కారం, నా పేరు గీత. Welcome to CjR TV. తాజా వార్తల విషయానికి వస్తే, ముఖ్యమంత్రి jaganmohan reddy మంగళవారం విశాఖలో పర్యటించనున్నారు. వైజాగ్ విజన్ ఫ్యూచర్ పేరిట రాడిసన్ బ్లూ హోటల్లో నిర్వహించే సదస్సులో సీఎం పాల్గొననున్నారు. అనంతరం వి కన్వెన్షన్లో జరిగే the cascading silks భవిత కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి ప్రారంభిస్తారు. ముఖ్యమంత్రి ys jaganmohan reddy మంగళవారం నగరానికి రానున్నారు. ఆయన విజయవాడ నుంచి విమానంలో ఉదయం 10:30 గంటలకు విశాఖపట్నం విమానాశ్రయానికి చేరుకుంటారు. ఎయిర్పోర్టు నుంచి హెలికాప్టర్లో బయలుదేరి 10:45 గంటలకు రుషికొండలోని IT hill number 3కు వెళతారు. అక్కడి నుంచి రోడ్డు మార్గాన రాడిసన్ బ్లూ హోటల్కు 11 గంటలకు చేరుకుంటారు. వైజాగ్ విజన్ ఫ్యూచర్ విశాఖ పేరిట నిర్వహిస్తున్న సదస్సులో పాల్గొంటారు. 12:35 గంటలకు రాడిసన్ నుంచి బయలుదేరి పీఎం పాలెంలోని వి కన్వెన్షన్ సెంటర్కు చేరుకుంటారు. అక్కడ the cascading silks భవిత కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. మధ్యాహ్నం 1:55 గంటలకు అక్కడి నుంచి బయలుదేరి రుషికొండ IT hill 3 పైకి చేరుకుని హెలికాప్టర్లో ఎయిర్పోర్టుకు వెళతారు. మధ్యాహ్నం 2:30 గంటలకు విమానంలో విజయవాడ తిరిగి వెళ్లిపోతారు. మరి ఒక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CJR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.